ప్రభువునందు ప్రేమైన సహోదరి సహోదరులారా, అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచు ఈరోజు వాగ్దానము మీతో కలిసి ధ్యానించుటకు ప్రేమపూర్వకంగా ఈ వాగ్దాన ధ్యానంలోనికి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము మార్కు సువార్త పదవ అధ్యాయము యాభై ఒకటవ వచనము. యేసు, నేను నీకేమి చేయగోరుచున్నావని వానినడుగగా ఆ గ్రుడ్డివాడు, బోధకుడా, నాకు దృష్టి కలుగజేయుమని ఆయనతో అనెను. ఈ మాటను బట్టి లేదా ఈ మాటను గూర్చి ఆలోచించినప్పుడు మనల్ని, మన విశ్వాస జీవితమును, ఆధ్యాత్మిక జీవితమును మేల్కొల్పగలిగిన గొప్ప సత్యము ఇక్కడ మనల్ని ఆలోచింప చేయుచున్నది. మొదటిగా అతనికి ఉన్నటువంటి విశ్వాసమేంటి, అతని దగ్గరికి ప్రభువు వచ్చి అడుగుచున్నటువంటి సందర్భం ఏమిటి అనే ఆలోచన చేసినప్పుడు గొప్ప విషయాలు ఇక్కడ బయలుపరచబడుతూ ఉంటుంది. ప్రతి మానవుడు ఉదయము లేచినది మొదలుకొని సాయంకాలం వరకు లేదా జీవిత కాలమంతా ఎన్నో కోరికల చేత, ఎన్నో అవసరతల చేత, ఎన్నో అక్కరలను కలిగి తన జీవితమును, తన మనుగడను కొనసాగిస్తూ ఉంటూ ఉన్నాడు. ప్రత్యేకంగా మానవ కోరికలను చూసినప్పుడు కుటుంబ సంబంధమైనవి, వ్యక్తిగత సంబంధమైనవి, ఆర్థిక పరమైనవి, సమస్యలు, బాధలు, అనారోగ్యములు, అనారోగ్య సంబంధమైనటువంటి పరిస్థితులు ఎన్నో మానవుణ్ణి సవాలు చేస్తూ ఉంటున్నప్పుడు వీటిని ఎదుర్కొనుటకు లేదా వీటిలో నుంచి బయటపడుటకు, వీటిని అధిగమించాలనేటటువంటి ఆలోచన కలిగి నిత్యము ఏదో ఒక వ్యక్తిని, తెలిసిన వారిని, అధికారులను, స్నేహితులను, ఎవరినో ఒకరిని అడిగి ఆ సమస్యలో నుంచి కానీ, ఆ బాధలో నుంచి కానీ ఆ అనారోగ్య పరిస్థితిలో నుంచి కానీ ఇబ్బందులలో నుంచి కానీ బయటపడాలి అనేటటువంటి ఆశతో, కోరికతో ఎన్నో తలుపులను తడుతూ ఎంతో మంది వ్యక్తులను అడుగుతూ తన జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి వారు ఎందరో లేకపోలేరు. ఇలాంటి సందర్భములో ఈ బాధలను గురించి, సమస్యలను గురించి, అవసరతలు తీర్చబడాలి, అక్కరలు తీర్చబడాలి, ఏదైనా సహాయము దొరుకుతుంది అని నిత్యము అడుగుచున్నటువంటి సందర్భంలో ఈరోజు వాగ్దానము మనతో మాట్లాడుచున్నటువంటి విషయాన్ని గమనించినప్పుడు ఇక్కడ కూడా ఒక ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి, గ్రుడ్డితనంతో ఉన్నటువంటి వ్యక్తి త్రోవ పక్కన కూర్చొని తన జీవనము కొనసాగించుటకు భిక్షకుడుగా అడుక్కొనుచు తన జీవనము కొనసాగిస్తూ ఉంటున్నాడు. అలాంటి సందర్భములో ఆ యొక్క దారిలో యేసుక్రీస్తు ప్రభులవారు వెలుచున్నారు అనేటటువంటి సమాచారం విని ఇదే అనుకూలమైనటువంటి సమయము అని గ్రహించి అతడు ప్రభువును అడుగుట కొరకు, తన కోరికను నెరవేర్చుకొనుట కొరకు, తన బలహీనతను అధిగమించుట కొరకు అతడు కేకలు వేయడం మొదలుపెట్టినాడు. ఈ విధంగా అరవడమును బట్టి లేదా అడగడమును బట్టి, కేకలు వేయడమును బట్టి అక్కడ ఆ వ్యక్తిని ఎంతోమంది బలహీనపరుస్తూ ఉంటున్నారు, గద్దిస్తూ ఉంటున్నారు. నువ్వు కేకలు వేయకు, మాట్లాడకు అనే విధంగా అతన్ని గద్దిస్తూ ఉంటున్నప్పటికీ తన జీవితంలో ఏ అక్కర ఉందో, తన జీవితంలో ఏ అవసరత కావలసి ఉందో, తన బ్రతుకును ఏ విధంగా మార్చుకోవాలో, తన జీవితంలో ఏ ఆనందాన్ని, ఏ సంతోషాన్ని పొందుకోవాలని అతని హృదయ అంతరంగంలో నుంచి వచ్చినటువంటి ఆ కోరిక, ఆ మనవి ఆయనను ఆపలేకపోతూ ఉంటుంది. ఎందుకంటే గద్దింపులను లక్ష్యం చేయట్లేదు, వెలివేసినటువంటి దృక్పథాన్ని లక్ష్యం చేయట్లేదు. కానీ అతడు తన దృష్టిలో ఉన్నటువంటి నెరవేర్చగలిగిన, సహాయము చేయగలిగిన, ఈ బలహీనతను అధిగమించుటకు లేవనెత్తగలిగిన వ్యక్తి వైపు మాత్రమే చూస్తూ ఉంటున్నాడు. అందుకే అతని కేకలు విన్నటువంటి ప్రభువు అతని దగ్గరికి వచ్చి అతనితో సంభాషిస్తూ లేదా మాట్లాడుచు అంటున్నటువంటి మాట, నేను నీకేమి చేయగోరుచున్నావని నీవు అడుగుచున్నావు అని అడుగుతున్నట్లుగా జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అప్పుడు ఆ వ్యక్తిలో ఉన్నటువంటి విశ్వాసము, ఆ వ్యక్తిని ఇదిగో బాగు చేయగలడనేటువంటి ఆలోచన బయటకు తీసుకుని వస్తూ, నాకు ఏమీ అవసరం లేదు, నాకున్నటువంటి ఈ గురుడ్డితనము లేదా నాకున్నటువంటి దృష్టి లోపమును తీసివేయి అని ప్రభువును అడుగుతున్నట్టుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అతనికి కావలసింది ఏంది? ఉదయకాల సమయంలో తనలో ఉన్నటువంటి బలహీనత పోవాలా, తనలో ఉన్నటువంటి సమస్య వెళ్ళిపోవాలా, తనలో ఉన్నటువంటి ఇబ్బంది ఎదిరిపో తొలగిపోవాలా, తనను ఏదైతే అవమానిస్తుందో, తనను ఏదైతే బాధ పెడుతుందో, తనను ఏ విధంగా అయితే ఈ సమాజంలో ఒక హీనంగా చూడడానికి ఇదిగో తనలో ఉన్నటువంటి బలహీనత ఏమై ఉందో దానిని తొలగించుకోవడానికి అతడు ఇష్టపడుతున్నట్లు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. వెంటనే ప్రభు అంటున్నాడు, అందుకు యేసు, నీవు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెనని చెప్పెను. వెంటనే అతడు దృష్టి పొందిన వాడాయను అనేటటువంటి మాట అక్కడ వ్రాయబడి ఉంది. ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, ఉదయకాల సమయంలో మన కోరిక ఏమై ఉంది, మన విశ్వాసము ఏమై ఉంది, మన సమస్య ఏమై ఉంది. అది కుటుంబంలో కావచ్చు, జీవితంలో కావచ్చు, ఎదుర్కొంటున్నటువంటి ఎలాంటి పరిస్థితి అయినా కావచ్చు. నీవు చెప్పుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు బయటికి తీసుకురావడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియా సహోదరి, ప్రియా సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో మన మన జీవితాలు ఎన్నో కోరికలను బట్టి, మనవులను బట్టి మనము తీర్చుకోలేనటువంటి, ఎదుర్కోలేనటువంటి పరిస్థితులు మనల్ని వెంటాడుతూ ఉండవచ్చు, వెంబడిస్తూ ఉండవచ్చు, అవమానిస్తూ ఉండవచ్చు, ఈ విధంగా గద్దింపుకు లోనవుతూ ఉండవచ్చు. ఏది అయినా ఇదిగో నీ ఎదుట ఉన్నటువంటి, నీలో ఉన్నటువంటి విశ్వాసము నీవు అడగగలిగినప్పుడు, పొందుకుంటాను అనే నమ్మకం నీకు కలిగినప్పుడు జయించే శక్తి దేవుడు నీకు ఇస్తాడు. అందుకే ప్రభు అంటాడు, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి తీయబడును అని సెలవిస్తూ ఉంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో మనము ఏ కోరికలను దేవుని ఎదుట అడుగుతూ ఉంటున్నాం? అవి మన జీవితాలను మార్చగలిగినవా? మన బలహీనతను తీసివేయగలిగినవా? యథార్థ హృదయము కలిగినవా? అవి ప్రయోజనకరమైనవా? ఆరోగ్యాన్ని ఇచ్చేటివా? ఎలాంటిది మనం అడుగుతూ ఉంటున్నాం ఈ ఉదయకాల సమయంలో? ఇదిగో నీ బిడ్డల గురించి ప్రార్థిస్తూ ఉండవచ్చు, నీ కుటుంబం గురించి అడుగుతూ ఉండవచ్చు, నీ ఉద్యోగ పరిస్థితుల దీవెనల గురించి అడుగుతూ ఉండవచ్చు, వివాహముల గురించి అడుగుతూ ఉండవచ్చు, అనారోగ్యములు, తన శరీరంలో ఉన్నటువంటి బాధలు సమస్యలు తొలగిపోవాలని, కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోవాలని ఏది నీవు అడుగుతున్నావో దేవుడు తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. యథార్థంగా అడిగే మనస్సు మనకుందా?
పొందుకుంటామనే నమ్మకం మనకుందా? చెప్పుకోవడానికి ఇష్టపడేటటువంటి హృదయం మనకుందా? ఉన్నట్లయితే ఇదిగో ఈ గ్రుడ్డివాణ్ణి కనికరించినటువంటి దేవుడు, ఇతని సమస్యను విన్నటువంటి దేవుడు, ఇతని అవసరతను గుర్తించినటువంటి దేవుడు నీకు నాకు మనకు మన కోరికలను నెరవేర్చడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు అని ఈ వాగ్దానము మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి మనం యథార్థమైనటువంటి హృదయముతో అక్కరగలిగినటువంటి అవసరతను ఆయన ముందుంచినప్పుడు ఆయన సహాయము చేయగల దేవుడు అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. సర్వమానవాళి పట్ల దేవుని సంకల్పం ఏమిటనగా నీ అక్కరలను తీర్చడము, నీ అవసరతలను తీర్చడము, నీ బలహీనతల్లో నుంచి నిన్ను లేవనెత్తడము, నీ బాధలకు సమస్యలకు పరిష్కార మార్గాన్ని చూపించేటటువంటి దేవుడు అయి ఉన్నాడు అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈ విధంగా దేవుణ్ణి అడిగి మన కోరికలను అవసరతలను నెరవేర్చుకొనుటకు దేవుడు ఈ దినమును తన దీవెనలతో నింపి నడిపించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీ పరిశుద్ధమైనటువంటి నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఎందరో ఈ భూమి మీద ఎన్నో కోరికలను బట్టి అనారోగ్య పరిస్థితులు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, శరీర బలహీనతలు కావచ్చు, బాధిస్తున్న వేధిస్తున్నటువంటి ఎలాంటి పరిస్థితి అయినా ఉండవచ్చు. దీంట్లో నుంచి నేను బా బయటపడే అవకాశము నాకు కనికరించవా, నాకు కలగజేయవా అని అడుగుతున్నటువంటి ప్రతి కోరికను నీ పాద సన్నిధికి తీసుకుని వస్తూ ఉంటున్నాం. దీవించండి, ఆశీర్వదించండి. ఇదిగో ఈ గుడ్డివాణ్ణి కనికరించినటువంటి దేవా, ఈ బలహీనతలు ఉన్నటువంటి, చీకటి బ్రతుకులు ఉన్నటువంటి, అంధకార జీవితానికి అలవాటు పడినటువంటి వీరి జీవితాల్లో కూడా వెలుగులు నింపుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. వారి వారి అక్కరలను అవసరతలను నెరవేర్చుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, అనారోగ్యము చేత హాస్పిటల్ల చుట్టూ తిరుగుతున్నటువంటి బిడ్డలను, ఇదిగో వివాహముల గురించి, ఉద్యోగముల గురించి, కుటుంబాలలో శాంతి సమాధాన మనశ్శాంతుల కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలను, ఎవరికి ఏ అక్కరలు ఉన్నాయో వారందరినీ కృపగల హస్తముల కిందికి తీసుకుని వస్తూ ఉంటున్నాం. మీరే దీవించి ఆశీర్వదించి వారి ప్రతి అక్కర అవసరతలను నెరవేర్చుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడయుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.